నమస్తే, welcome back to CMR jewellers. ఈరోజు మనం nellore జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న cmr జ్యువెలర్స్లో ఉన్నాం. పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుందంటే మనం బ్రైడల్ కలెక్షన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. cmr జ్యువెలర్స్లో అటువంటి bridal jewellery collection beautiful collection ఉందండి. సో ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఆ jewellery ఏంటో చూపించేస్తాను, మీరు చూసేయండి. ఇప్పుడు నేను చూపించబోతున్న కలెక్షన్ వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ అండి. సో పెళ్లి కూతురికి ఈ విధంగా చౌకర్, అలాగే చిన్న హారము, అలాగే లాంగ్ హారం, సో ఈ విధంగా సెట్ చేస్తున్నాం కదా. సో ఈ విధంగా ఇలాంటి కలెక్షన్స్ cmr జ్యువెలర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో శాంపుల్కి నేను మీకు ఒక సెట్ చూపించబోతున్నాను. సో ఫస్ట్ మనకి ఇది వచ్చేసరికి emerald and polki diamonds set అండి. ఇదంతా కూడా టోటల్గా. సో ఫస్ట్ మనం చౌకర్ గురించి చూద్దాము. సో చౌకర్ వచ్చేసి మనకి మొత్తం కూడా పోల్కి అండ్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి మిడిల్లో ఇక్కడ స్క్వేర్లో మనకి ఎమరాల్డ్స్తో ఇచ్చారనమాట. మొత్తం కూడా డిజైన్ చేశారు. అండ్ మిడిల్లో మనకి ప్రతి ఎమరాల్డ్ డిజైన్లో మొత్తం మిడిల్లో మనకి ఒక ఫ్లవర్ లాగా పోల్కి స్టోన్స్ ఇచ్చేసారు. ఇక్కడ పైన కూడా మనకి ఒక లైన్ పోల్కి స్టోన్స్ ఇచ్చారనమాట. 2 లైన్స్ లాగా మిడిల్లో మనకి ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ కింద వచ్చేసరికి మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇక్కడ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. అండ్ కింద మనకి హ్యాంగింగ్స్ చూసినట్లయితే కనుక ఇక్కడ పోల్కి అండ్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. ఒక డ్రాప్ లాగా ఇచ్చారనమాట. మొత్తం కూడా టోటల్గా మొత్తం కింద డ్రాప్స్ అన్ని కూడా పోల్కి అండ్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా. అండ్ దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి చౌకర్ది 60 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అండి. And 50 grams net weight. And next మనం లక్ష్మీ హారం చూద్దాము. సో లక్ష్మీ హారం వచ్చేసరికి మనకి పోల్కి అండ్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు మొత్తం కూడా. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే అమ్మవారు కమలంలో కూర్చొని ఉన్నట్లుగా మనకి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. ప్రతి అంటే అమ్మవారి రూపం చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో ఇక్కడ మనకి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ 2 లైన్స్ లాగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి మొత్తం కూడా ఇక్కడ ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. అండ్ అక్కడక్కడ మనకి పోల్కి స్టోన్స్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ మొత్తం కూడా ఈ 2 లైన్స్ కూడా మనకి ఈ విధంగానే డిజైన్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఒక ఫ్లవర్ లాగా తీసుకొని మధ్యలో మనకి పోల్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనం స్టార్టింగ్లో ఇక్కడ మిడిల్లో చూసినట్లయితే కనుక 2 పీకాక్స్ ఇచ్చారండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అండ్ 2 పీకాక్స్కి మధ్యలో 2 పీకాక్స్కి మిడిల్లో మనకి ఎమరాల్డ్తో డిజైన్ చేశారు. ఒక డ్రాప్ లాగా ఇచ్చారనమాట. అండ్ మనకి లక్ష్మీహారం కదా, ఇక్కడ మనకు చూసినట్లయితే కనుక హ్యాంగింగ్లో మనకి అమ్మవారిని ఇక్కడ పద్మాసనం మీద అంటే కమలంలో పద్మాసనం వేసుకొని కూర్చున్న అమ్మవారిని మనం ఇక్కడ చూడొచ్చు. సో చాలా ఫినిషింగ్ కూడా అమ్మవారి కళ్ళు కానీ ముక్కు కానీ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి. సో అంత నీట్గా ఉంది ఫినిషింగ్. అండ్ సైడ్స్కి మనకి 2 పీకాక్స్ ఇచ్చారనమాట. ఇక్కడ డ్రాప్ లాగా మనకి సో ఇక్కడ మనకి ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. అండ్ కింద డ్రాపింగ్ చూసినట్లయితే మనకి సౌత్ సీ సౌత్ సీ డ్రాప్స్, సౌత్ సీ పర్ల్స్తో డ్రాప్స్ ఇచ్చారు అనమాట. ఇక్కడ జుమ్కా లాగా, హాఫ్ జుమ్కా లాగా ఇక్కడ మనకి డ్రాప్ ఇవ్వడం జరిగింది. అండ్ చాలా బ్యూటిఫుల్గా, చాలా ఎలిగెంట్గా ఉంది అమ్మవారి హారము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ హారం వచ్చేసరికి రామ్ పరివార్ అండి. సో రామ్ పరివార్ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు, రూబీస్, ఎమరాల్డ్స్ అండ్ పోల్కి స్టోన్స్తో మనకి డిజైన్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే రూబీ అలాగే పోల్కి స్టోన్స్ డిజైన్ చేయడం జరిగింది. ఈ లైన్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ కింద మనం చూసినట్లయితే కనుక ఇక్కడ రామ్ పరివార్ ఉందన్నమాట. రామ్ పరివార్కి మనకి చుట్టూతా పోల్కి డిజైన్స్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ శ్రీరామ్ అని చెప్పేసి రాశారు. ఆ శ్రీరామ్కి మనకి పోల్కి స్టోన్స్తో రౌండ్గా మనకి డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ కింద అంతా కూడా మనకి ఎమరాల్డ్తో చిన్న డ్రాప్ లాగా ఇచ్చారనమాట, డ్రాప్ షేప్లో. అండ్ ఇక్కడ మళ్ళీ రామ్ పరివార్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మనకి ధనస్సు సింబల్ ఇచ్చారనమాట. ధనస్సు ఇచ్చి ధనస్సుకి మొత్తం చుట్టూతాగా మనకి పోల్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ రామ్ పరివార్, మళ్ళీ శ్రీరామ్ అని రామ్ పరివార్, అలాగే ధనస్సు, ఈ విధంగా మొత్తం కూడా రామ్ పరివార్ డిజైన్ చేయడం జరిగింది. కింద మనం చూసినట్లయితే ఇక్కడ మనకి పెండెంట్ చూస్తున్నారు కదా. సో రామ్ పరివారే చాలా పెద్దగా ఇచ్చారనమాట. హనుమంతుడు కూడా ఎంత నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాడు చూడండి. రాముడు, లక్ష్మణుడు, సీత అలాగే హనుమంతుడు కూడా వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నట్లు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో ఇక్కడ మనకి. సో ఇప్పుడు పెండెంట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో రామ్ పరివార్. రామ్ పరివార్కి ఇక్కడ రాముడు, లక్ష్మణుడు అలాగే సీత, కింద హనుమంతుడు వారికి పాదాభివందనం చేస్తున్నట్టు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. సో హనుమంతుడు కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నారండి, అంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఉంది. అండ్ మొత్తం కూడా ఇక్కడ పోల్కి స్టోన్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి డ్రాప్స్ లాగా షేప్లో మనకి రూబీస్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసరికి మనకి ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారు. అండ్ కింద మనకి హ్యాంగింగ్స్ సౌత్ సీ పర్ల్స్తో మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట పెద్ద సైజులో. అలాగే చిన్న చిన్న సౌత్ సీ పర్ల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం కూడా మనకి సెట్ అనమాట, బ్రైడల్ సెట్ ఇది. సో చౌకరు, అలాగే చిన్న హారం, అలాగే లాంగ్ హారం మొత్తం కూడా ఉంది. అండ్ లక్ష్మీ హారం వచ్చేసరికి దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 74 గ్రామ్స్ అండి. అలాగే నెట్ వెయిట్ వచ్చేసరికి 67 గ్రామ్స్ పడుతుంది దీనికి లక్ష్మీ హారానికి. అండ్ నెక్స్ట్ రామ్ పరివార్ వచ్చేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 86.800 అనమాట. అండ్ నెట్ వెయిట్ వచ్చేసరికి 75.700. So polki diamonds and precious ruby and emerald కాంబినేషన్లో మనకి మొత్తం కూడా టోటల్ సెట్ అయితే ఉంది. సో పెళ్లి కూతురికి ఇలాంటి సెట్ వేస్తే అయితే అసలు ఇంకా వేరే అంటే మరి ఇంకా వేరే కలెక్షనే మనం చూడాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా చౌకరు, అలాగే చిన్న హారం, అలాగే లాంగ్ హారం, ఇంకా అంతకు మించి ఇంక ఇదే హెవీ అయిపోతుంది మనకి jewellery.
సో ఇలాంటి కలెక్షన్ నేను శాంపుల్ మాత్రమే చూపిస్తున్నా. అండ్ ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా అంటే చాలా రేర్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయండి. సో nellore జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న cmr shopping మాల్కి వచ్చేసేయండి. ఇంకా ఇలాంటి వెరైటీస్ చాలా వెరైటీస్ మీరు చూడొచ్చు. సో చూసారు కదా ఈరోజు jewellery కలెక్షన్ ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే nellore జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న cmr జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక్కడ నేను శాంపిల్స్ మాత్రమే చూపించాను. ఇంకా మరిన్ని latest collection, trendy collection so CMR jewellers shopping మాల్లో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కానివ్వండి, ఎనీ ఫంక్షన్కి అయినా సరే లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్తోనే అండ్ కస్టమైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.